ప్రపంచ సుందరి మనుల పర్యటనకు సంబంధించి మాబూనార్ జిల్లా పిల్లల మర్రి మహా మర్రి మహారృక్షము పూర్తి స్థాయిలో ముస్తాబు అయిందని కూడా చెప్పొచ్చు జిల్లా కేంద్రం సమీపంలో ఉన్నటువంటి ఈ మర్రి మహారుకాక్షానికి ఈరోజు ఏదైతే ప్రపంచ సుందరి మనులు ఇక్కడికి సందర్శించనున్నారు దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు అయితే పూర్తయ్యేవి ఈరోజు సాయంత్రము ఐదు గంటలకు ఈ మర్రి మహారుక్షం దగ్గరికి ప్రపంచ సుందరి మనులంతా కూడా చేరుకోనున్నారు సాయంత్రం ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు ఈ ప్రాంతంలోనే వారు సందర్శించనున్నారు అయితే ఈ మర్రి మహారృక్షానికి సంబంధించి వాటి చరిత్ర అదేవిధంగా ప్రాధాన్యత గురించి తెలుసుకునే అవకాశం ఉంటుంది దానికి సంబంధించి అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలోనూ ఏర్పాట్లు చేసిందని కూడా చెప్పొచ్చు అయితే దాదాపు సాయంత్రం ఐదు గంటలకు ఇక్కడ చేరుకుంటారు ఏడు గంటలకు తిరుగు ప్రయాణం అవుతారు రెండు గంటల పాటు ఈ మర్రి మహారుక్షం సమీపంలోనే వారు గడిపే అవకాశం ఉంటుంది పాలమూరు జిల్లాకు సంబంధించినటువంటి చరిత్ర అదేవిధంగా ఈ మర్రి మహారుక్ష అనుకున్నటువంటి చరిత్ర ఇక్కడ ఉన్నటువంటి ఆలయాలకు సంబంధించినటువంటి జిల్లాకు సంబంధించినటువంటి ప్రాచీన కట్టడాలకు సంబంధించినటువంటి చరిత్ర గురించి కూడా తెలుసుకునేటటువంటి అవకాశం ఉంటుంది ఇరవై రెండు దేశాలకు సంబంధించినటువంటి ఈ కంటెన్షన్ ఉన్నారో వారంతా కూడా ఈ ఇక్కడికి ఉన్నారు ఇప్పటికే తెలంగాణలోనూ పలు ప్రాంతాల్లోనూ వారు పర్యటించడం జరిగింది అందులో భాగంగానే ఈరోజు మాబునార్ జిల్లా కేంద్రంలో ఈ మరి మహావృక్షానికి సంబంధించినటువంటి వారు పర్యటించినటువంటి అవకాశం ఉంటుంది దానికి సంబంధించి అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలోనూ ఏర్పాట్లు చేసిందని కూడా చెప్పవచ్చు ఏదైతే మూడంచెల భద్రత ఏర్పాటు చేసి వారికి ఎక్కడ ఎలాంటి సమస్యలు తలెత్తకుండా పూర్తి స్థాయిలోనూ వారికి బందోబస్తుని ఏర్పాటు కూడా చేసినట్టు కూడా తెలుస్తుంది అయితే వారికి ఇక్కడ ఈ ఒక పవర్ ప్రజెంటేషన్ ద్వారా ఈ చెట్టు యొక్క విశిష్టత చరిత్ర గురించి కూడా ఎక్స్ప్లైన్ చేసే అవకాశం ఉంటుంది ఇక్కడ ఇక్కడ ఈ పవర్ ప్లాంటేషన్ ద్వారా ఇక్కడ జిల్లా స్థాయి అధికారులు అంతా కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడే వారికి ఈ చెట్టు చరిత్ర గురించి చెప్పే అవకాశం ఉంటుంది అయితే ఈ మరి మహారానికి దాదాపు ఏడు వందల సంవత్సరాల చరిత్ర కలిగి ఉన్నటువంటి నేపథ్యంలోనూ గత కొద్ది సంవత్సరాల క్రితం ఈ చెట్టు అంతా కూడా చెదలు వచ్చినటువంటి పరిస్థితుల్లోనూ దీనికి సెలైన్ ద్వారా చికిత్స చేసి అటవీ శాఖ సిబ్బంది పూర్తి స్థాయిలోనూ ఈ చెట్టును మళ్ళీ తిరిగి కాపాడినటువంటి పరిస్థితి అయితే కనిపించింది అంటే ఈ చెట్టును కాపాడటంలోనూ చాలా వరకు దాదాపు చెదలు వచ్చింది చెట్టు అంతా కూడా అన్నటువంటి తరుణంలోనూ మళ్ళీ సెలైన్ ద్వారా చికిత్స చేసి దీనికి ప్రత్యేకంగా ఈ శిలందాలు చికిత్స చేసినటువంటి ఈ సందర్భాల్లోనే ఇది ప్రత్యేకత చాటుకున్నదని కూడా చెప్పవచ్చు దీంతో ఈరోజు పూర్తి స్థాయిలోనూ మాబూనార్ జిల్లా కేంద్రంలోనూ పూర్తిస్థాయి బందోబస్తును ఏర్పాటు చేసి అధికారులతో పాటు ఇటు జిల్లాకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈరోజు జిల్లా కేంద్రానికి చేరుకొనున్నారు దీ ఏదైతే ప్రపంచ సుందరి మనలో పర్యటనను పూర్తి స్థాయిలోను విజయవంతం చేయాలి ఈ జిల్లాకు సంబంధించినటువంటి ప్రాచీన కట్టడాలు చారిత్రాత్మక కట్టడాలు ఆలయాలు అదేవిధంగా వారికి సంబంధించినటువంటి జిల్లాకు సంబంధించినటువంటి చరిత్ర అంతా కూడా ఈ ప్రజెంటేషన్ ద్వారా ఈ పవర్ ప్రజెంట్ ప్రజెంటేషన్ ద్వారా పూర్తిస్థాయిలోనూ ఈ ప్రపంచ సుందరి మనులకు వివరించే విధంగా అధికారులు ఏర్పాటు చేసినారు అని కూడా చెప్పవచ్చు ఈరోజు సాయంత్రం వరకు కూడా వారు ఇక్కడే గడిపే అవకాశం ఉంటుంది దీనికి సంబంధించి పూర్తి స్థాయి బందోబస్తు ఏర్పాటు చేశారు ఇక్కడ కూడా ఎలాంటి సమస్యలు తలెత్తకుండా పూర్తిగా ఎవరిని అనుమతించకుండా వారికి ప్రత్యేకమైనటువంటి వాహనాల్లో వారిని తీసుకొచ్చి వారికి ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఈ మరి మహవృక్షాన్ని వారు సందర్శించే విధంగా అధికారులు ఏర్పాటు చేయడం జరిగింది ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా అప్డేట్ కెమెరామెన్ లక్ష్మణ్తో రాఘవేంద్ర టీవీ మహబునార్